వివాహానికి ముందు శారీరక సంబంధాలపై Madras High Court మదురై ధర్మాసనం ఇటీవలే కీలక వ్యాఖ్యలు చేసింది. సమాజంలో పెరుగుతున్న ఈ అంశాలు కోర్టుకు తెలియకుండా లేవని స్పష్టం చేసింది. తొమ్మిదేళ్ల పాటు వివాహేతర సంబంధంలో ఉండి ఆ తర్వాత పెళ్లికి నిరాకరించాడంటూ ఓ యువకుడిపై యువతి దాఖలు చేసిన కేసు విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది. తిరువన్వేలికి చెందిన దేవా విజయ్పై వల్లియూర్ పోలీస్ స్టేషన్లో యువతి కంప్లైంట్ చేసింది. ఇద్దరూ కళాశాలలో ప్రేమించుకున్నారని, పెళ్లి చేసుకుంటానని నమ్మించి తొమ్మిదేళ్లు తనతో ఫిజికల్ రిలేషన్‌షిప్ కొనసాగించి తరువాత నిరాకరించాడని ఆమె ఆరోపించింది. అయితే పోలీసులు తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలని కోరుతూ విజయ్ హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ జరిపిన జస్టిస్ పుగళ్లేంది పిటిషనర్తో సుదీర్ఘకాలం లైంగిక సంబంధం కొనసాగినా ఫిర్యాదుదారు దానిని వ్యతిరేకించకపోవడం ఇద్దరి కన్సెంట్తోనే జరిగిందని సూచిస్తోంది. పెళ్లి చేసుకుంటానని చెప్పి విజయ్ మోసం చేశాడు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఇద్దరూ రిలేషన్‌షిప్ ఏర్పరచుకొని సుదీర్ఘకాలం సన్నిహితంగా ఉన్న నేపథ్యంలో సమస్యలు వస్తే క్రిమినల్లా ఉపయోగించడం సరికాదని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ఇద్దరి మధ్య సంబంధం కేవలం ప్రేమ ఆధారంగా ఏర్పడిందా, పెళ్లి కోసమే ఎదురుచూశారా, లేక కేవలం పరస్పర ఆనందం కోసమా అనేది వారికి మాత్రమే తెలుసునని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఇలాంటి విషయాల్లో కోర్టు ఖచ్చితమైన ఫైనల్ డెసిషన్ తీసుకోవడం అసాధ్యమని స్పష్టం చేశారు. ఈ విధంగా కేసు వేయడం న్యాయ ప్రక్రియ దుర్వినియోగం కిందకే వస్తుందని భావించిన కోర్టు చివరకు ఈ కేసును రద్దు చేస్తూ సంచలన జడ్జిమెంటును ఇచ్చింది.